Illumi Singapore లో illumi ఎవరైనా చూసారా? చూడకపోతే మీరు వెళ్ళినప్పుడు ఉంటే ఖచ్చితంగా చూడండి. లేకపోతే మాత్రం అంటే ఇవి అప్పుడప్పుడు జరిగే షోస్ అనమాట. రెగ్యులర్గా స్పెషల్ అట్రాక్షన్స్ లాగా ఏమి ఉండవు. ఎప్పుడైనా మన ఎగ్జిబిషన్స్ లేకపోతే ఇలా చేస్తారు కదా, అలా స్పెషల్ టైమ్స్లో ఫ్లవర్ షోస్ లాగా ఇలా ఒకటి పెడతారనమాట. ఇది లైట్ షో లాగా. illumi అంటే ఉన్నదాన్ని లేనిది ఉన్నట్టు క్రియేట్ చేయటం కదా, సో ఇది కూడా అంతే. సో ఇక్కడైతే కొన్ని థీమ్స్తో మొత్తం ఒక షో పెట్టేశారనమాట. నాకైతే భలే నచ్చింది లైటింగ్తో. అసలు మొత్తం ఇలా స్ట్రాబెర్రీస్, ఫ్లవర్స్, ట్రీస్, యానిమల్స్ ఇవన్నీ చాలా పెట్టారనమాట. చూడండి, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఇది. సో ఇక్కడ కొన్ని యానిమల్స్, యాపిల్ ట్రీ, ఇలా మొత్తం లైట్తో మ్యాజిక్ చేసేసారు. లేడీ బగ్స్ కింద అవి చిన్న చిన్న బగ్స్ లాగా. సో అక్కడ ఇంకా యానిమల్స్ కూడా చాలా ఉన్నాయి. యానిమల్స్, స్నేల్ ఇవి, ఇంకా కింద స్క్వేరల్స్, మిర్చి. అసలు భలే ఉంది. మేమైతే మా టీం అంటే మా ఫ్రెండ్స్తో అందరితో కలిసి వెళ్ళాము. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. సో ఇది మధ్యలో ఇట్లా హైట్గా ఒకటి గోపురం లాగా కట్టారు <laughs> వెరైటీగా. ఇక మా పాప అయితే ఎంజాయ్ చేస్తుంది, స్ట్రాబెర్రీస్ అనమాట తింటుంది. సో ఇక్కడ ఇది మొత్తం లైట్స్ అనమాట. లైట్స్ని ఫ్లవర్స్ లాగా మ్యాజిక్ క్రియేట్ చేసేసారు మొత్తం. సో ఇక్కడ మొత్తం ఒక సన్ ఫ్లవర్స్, ఫ్లవర్స్ లాగా, మష్రూమ్స్, డీర్, పికాక్స్, లైట్స్ అన్నీ అని చెప్పేసి భలే పెట్టారనమాట. అసలు భలే అనిపించింది మనకి. ఇక్కడ ఇండియాలో అంత ఇలాంటి షోస్ దొరకటం చాలా తక్కువ అనమాట. సో ఇక్కడికి వెళ్ళినప్పుడు అయితే ఇవి మామూలు టైమ్స్లో ఉండవు. ఎప్పుడు ఎవ్రీ సీజన్కి ఏదో ఒకటి షోస్ జరుగుతుంటాయి, ఫ్లవర్ షో అని చెప్పేసి అలా. మేము వెళ్ళిన నవంబర్లో ఆ టైంలో వెళ్ళాము. సో అక్కడ ఇలా లైట్ షో చేశారనమాట. స్నో ఆ టైంలో పడుతుంది కదా, అందుకని ఇలా. ఇక్కడ నెక్స్ట్ థీమ్ వచ్చేసి అంటే ఒక్కొక్క దాంట్లో నుంచి పాస్ చేసుకుంటూ ఇట్లా బయటికి చుట్టూ పెట్టుకున్నారనమాట. సో దాంట్లో నుంచి దీంట్లోకి వచ్చేసాము. ఇదేమో స్నో థీమ్ లాగా డీర్స్ పెట్టేసి ఇట్లా ఒక చిన్న ఈగ్లూ హౌసెస్ పెట్టేశారు లైట్తో, వైట్ లైట్తో మొత్తం ఒక స్నో వచ్చినట్టు ఒక ఎఫెక్ట్ క్రియేట్ చేశారనమాట అక్కడ. వైట్ లైట్స్తో అసలు భలే ఉంది చూడటానికి. ఇక్కడ కెమెరాలో చూసిన దానికన్నా అసలు రియల్గా చూస్తే చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఒక విలేజ్ థీమ్ అనమాట. సో ఇది ఒక ఏదంటే ఒక సంత జరుగుతున్నట్టు, ఒక మేళం జరుగుతున్నట్టు అలా ఉంటుంది కదా మన ఇండియన్ అరబ్ స్టైల్లో అలా పెట్టారనమాట. ఇది కూడా చాలా బాగుంది. డాంకీ, ఎలిఫెంట్, క్యామెల్స్, ఇట్లా ఒక అల్లావుద్దీన్ దీపం లాగా ఇది మార్కెట్ లాగా, విలేజ్ మార్కెట్ లాగా పెట్టారు. అసలు భలే ఉందబ్బా చూడటానికి. ఇందులో అది క్యాప్చర్లో సరిగా క్యాప్చర్ అవ్వలేకపోయింది అని నా ఫీలింగ్ అనమాట. చూడండి, ఇదైతే కోట, ఒక కోటలాగా అసలు భలే ఉంది చూడటానికి అయితే మాత్రం. సో ఇక్కడ అయితే పిక్స్ అయితే అంతగా రాలేదు, అదైతే చెప్పగలను. బట్ వీడియో చూడటానికి మాత్రం చాలా బాగుంది. ఇది డైనోసార్ థీమ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. పక్కనే మెరీనా బే పక్కనే ఉంటుంది.
సో ఎప్పుడన్నా అట్లా మీకు కనిపిస్తే వెళ్ళండి అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడటానికి పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇది ఒకటి విలేజ్ థీమ్, హార్సెస్, ఫ్లవర్స్, చెట్లు అన్నీ భలే ఉన్నాయి. అసలు నైట్ టైంలో అప్పుడు మేము వెళ్ళినప్పుడు వర్షం పడుతూ చల్లగా చిరుజల్లు పడుతూ అసలు ఈ లైట్స్ మధ్యలో అయితే చాలా అంటే చాలా భలే అనిపించింది అసలు. సో ఇది మొత్తం ఒక రూమ్ మొత్తం ఇట్లా వైట్ తీగలు ఉంటాయి కదా, లైన్స్, మన ఎల్ఈడి లైన్స్ అవన్నీ ఇట్లా వేలాడదీశారు. సో ఇవన్నీ మనం ఎక్కడ ఎప్పుడు చూడలేము, ఇట్లా స్పెషల్గా జరిగినప్పుడు చూస్తాము. చాలా బాగుంటుంది అనిపిస్తుంది ఇలా వెళ్ళినప్పుడు. సో ఇది మొత్తం నేను ఎక్స్ప్లోర్ చేసుకుంటూ మొత్తం వీడియోస్ తీసుకుంటూ వెళ్ళాను. సో నెక్స్ట్ వచ్చేసేసి డాగ్ థీమ్ అనమాట. ఇంత డైనోసార్ వచ్చింది, ఇప్పుడు డాగ్ థీమ్ వచ్చింది. సో ఇలా మొత్తం చుట్టూ చూసుకుంటూ 5-6 థీమ్స్తో కవర్ చేశారు. ఇది నాకైతే చాలా నచ్చింది. ఇట్లా ఇల్లుమిస్ ఇలాంటివి అనేవి Singapore చాలా నచ్చింది యాక్చువల్లీ చెప్పాలంటే. సో కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం, యాడ్ చేసాము. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను, అంతవరకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for following.